తులా రాశి వారికి ఆగస్టు ముప్పై ముప్పై ఒకటి తేదీలలో వామ్మో మూడు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో ఏది పట్టుకున్నా కూడా బంగారం కాబోతోంది. కానీ ఈ రెండు పేర్లు గల వ్యక్తులతో జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. అవునండి, తులా రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. మీకు ఎంతో గొప్ప అదృష్టం అనేది రాసి పెట్టి ఉంది కాబట్టి ఈ వీడియో అనేది మీ కంటపడింది. ఆ దైవం యొక్క సంకేతం అనేది ఉంది కాబట్టే మీరు ఈ వీడియోని చూడగలుగుతున్నారు. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీరు ఈరోజు వినగలుగుతున్నారు. ఈ సందేశం లక్షల మందికి చేరి ఉండవచ్చు, కానీ కొంతమంది మాత్రమే దీన్ని అంటే దీన్ని చాలా ఆసక్తితోటి చూస్తూ ఉంటారు కదా, అటువంటి వారు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులు. మరి ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమంది తులా రాశి వారికి అయితే రీచ్ అవుతుందన్నమాట. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకి తులా రాశి వారిని మనం గమనించినట్లయితే కనుక వీరు ఎన్నో చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమవుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి యొక్క మనసు అనేది ఒక మహాసముద్రం లాంటిది. ఆ మహాసముద్రంలో ఎన్నో సమస్యలు, ఏ సమస్యకు ఏ సమాధానం దొరుకుతుందా అని చెప్పి అలా కొట్టుమిట్లాడుతూ మీ మనసు అనేది అంతర్గతంగా ఒక చిన్నపాటి యుద్ధమే చేస్తూ ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. మీరు కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకు కూడా సమాధానం దొరకబోతుంది. మీ యొక్క ప్రతి సమస్యకు కూడా సమాధానం అనేది దొరకబోతుంది అన్నమాట. మీ యొక్క వ్యక్తిత్వం అనేది ఆశ ఆకాశమంత విశాలమైంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీరు ప్రేమను పంచివ్వడంలో కానీ, ఆప్యాయతను అనురాగాన్ని చూపించడంలో కానీ, కష్టం వస్తే ఆ కష్టం అవతల వ్యక్తికి తెలియకుండా వారికి సంతోషాన్ని అందించడంలో కానీ ఎప్పుడూ కూడా మీరు మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీ యొక్క జీవితంలో ఎన్నో లక్ష్యాలను మీరు పెట్టుకున్నారనమాట. ప్రతి లక్ష్యం వైపు అడుగు వేసే ప్రతిసారి కూడా ఎన్నో రకాల ఆటుపోటులు అనేవి ఎదురవుతూ ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఎన్ని రకాలైన ఆటుపోటులు ఎదురైనప్పటికీ కూడాను మీ యొక్క మెదడుకి అలుపుండదు. ఒక పట్టాన మీరు ఎవ్వరికి కూడా అంతు చిక్కరు. ఇతరుల గురించి ఏమీ కూడా మీరు పట్టించుకోరు. ఇది మాత్రం అక్షర సత్యం అన్నమాట. ఎందుకంటే చూసేవారికి మాత్రం మీరు ఎన్నో సంతోషాలని అనుభవిస్తున్నట్లు, ఎన్నో భోగాలని అనుభవిస్తున్నట్లు, అసలు మీకు ఎటువంటి కష్టం అనేది లేనట్లుగా కనిపిస్తూ ఉంటారు. కానీ మీ మెదడు మాత్రం అలు పెరగకుండా ప్రతి దాని గురించి విపరీతంగా ఆలోచించి ఆలోచించి అలిసిపోయింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఒక పట్టాన ఎవరికి కూడా అంత తేలికగా అంతు చిక్కరు. మీరు మనసులో ఒకటి ఆలోచిస్తూ ఉంటే బయట ముఖభావంలో మాత్రం మరొకటి కనిపిస్తూ ఉంటుందన్నమాట. మీరు మీరు చేసే పని మీదనే ఎక్కువ శ్రద్ధని, ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఆ పని పట్ల ఎక్కువ ఇష్టాన్ని చూపిస్తూ ఉంటారు. ఆ పని గురించి అవతలి వారు ఏమనుకుంటున్నా కానీ దాన్ని మాత్రం అసలు ఏమీ కూడా పట్టించుకోరనమాట. తులారాశికి అధిపతి శుక్రుడు అనమాట. ఈ యొక్క శుక్రుడు మీ రాశికి అధిపతి కావడం చేత మీరు కలలు కనడంలో కానీ, ఆ కలలను నెరవేర్చుకోవడంలో కానీ, ఇటు స్నేహం విషయంలో కానీ, ఇటు ఆనందం విషయంలో కానీ దేనికి కూడా మీకు ఏ లోటు ఉండదు. ఎన్నో కష్టాలని అనుభవిస్తారు, ఎన్నో బాధలని కూడా చూస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడాను శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండడం వల్ల మీరు ఆ కష్టాలు అనుభవించినా కూడా అందులో కూడా ఆనందాన్ని సైతం ఖచ్చితంగా చూడగలిగే అంత అదృష్టం అనేది మీ యొక్క రాశికి ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలతో ఈ రాశి వారు ఉంటారనమాట. ఈ రాశికి చిహ్నం ఏంటి అంటే కనుక త్రాసు. ఈ త్రాసు అనేది రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటుందో, అంటే రెండు వైపులా కూడా మనం ఒకే బరువును పెడితే ఎలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటుందో, అదే విధంగా ఈ యొక్క తులారాశి వారు కూడా ప్రతి విషయాన్ని కూడా రెండు వైపుల నుంచి ఆలోచిస్తారు. ప్రతి విషయాన్ని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారనమాట. ఇటు కష్టాన్ని సుఖాన్ని, ఇటు నష్టాలని ఇటు లాభాలని, ఇటు ఆనందాలను ఇటు భావోద్వేగాలను అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితాన్ని ఒక బ్యాలెన్స్డ్గా నడిపించుకుంటూ వెళ్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తులారాశి వారు ఎంతటి బాధలో ఉన్నా కానీ, ఎంతటి కష్టాల్లో ఉన్నా కానీ, పెను ప్రమాదాలు ముంచుకొస్తాయి అని వారికి ముందుగా తెలిసినప్పటికీ కూడాను దేనికి కూడా భయపడని మనస్తత్వం కలిగిన వారనమాట. కఠినమైన సమస్యలకి కూడా చాలా సులభమైన సమాధానాలను వెతుకుతూ ఉంటారనమాట. సుఖమైన దుఃఖమైన కానీ ఒకేలా చూస్తారనమాట. అది నిజంగా తులారాశి వారికే సాధ్యమవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ రాశి వారు అంటే వీరి యొక్క మనసు స్థితి అనేది ఎంత అగ్నిగుండంలా మండిపోతున్నా కానీ, ఎన్నో బాధలతోటి, సమస్యలతోటి, కష్టాలతోటి ప్రతి సమస్యకు దారిని వెతుక్కుంటూ, ప్రతి కష్టానికి సుఖాన్ని వెతుక్కుంటూ ఇలా మనసు అనేది సందిగ్ధంలో పడినప్పటికీ కూడాను పైకి నేను ఇందాక చెప్పినట్లుగా చాలా ప్రశాంతంగా, చాలా అంటే చూడటానికి ఎలా ఉంటారంటే అబ్బా వీరు నిజంగా వీరిలా ఉండాలి మనిషి అంటే అనేట్లుగా అనిపిస్తారనమాట. వీరి జీవితాన్ని ఏదైనా కానీ చాలా చక్కటి ప్రాధాన్యతను ఇస్తారనమాట. ఏ అంశానికైనా కానీ ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. అంటే ఒకటి చేస్తున్నాను కదా మరొక దాన్ని నిర్లక్ష్యం చేద్దాంలే, మనం ఇప్పుడు వ్యాపారంలో ఉన్నాం కదా కాస్త కుటుంబం జోలి పట్టించుకోకుండా ఉంటే కుటుంబం బాధ్యతలు ఇటు మా భార్య చూసుకుంటుందిలే, లేదా ఇటు మా భర్త చూసుకుంటు, మనం ముందు దీని మీద కాన్సన్ట్రేషన్ చేద్దాం అట్లా అనుకోరు. ప్రతి దానికి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక నమ్మకం విషయానికి వస్తే తులా రాశి వారికి మనం ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఈ మాట నీకు నాకు మధ్యనే ఉండాలి, మరొకరి జోలి వెళ్ళ ఈ మాట మరొకరి దగ్గరికి వెళ్ళకూడదు అని మనం వారితో చెప్తే కనుక దాన్ని చాలా గోప్యంగా ఉంచుతారనమాట. ప్రాణం పోయినా కూడా మన యొక్క రహస్యాన్ని బయట పెట్టరు. అంతటి నమ్మకమైన వ్యక్తులుగా తులా రాశి వారిని చెప్పుకోవచ్చు అనమాట. ఇక స్నేహానికి చాలా విలువిస్తారు. స్నేహం అంటే ప్రాణం ఇస్తారనమాట. కుటుంబ సభ్యులతో పాటుగా స్నేహితులను కూడా కలుపుకుంటారు. దేనికైనా కూడా ఏ మాట చెప్పుకోవటానికైనా కూడా కష్టాన్ని, నష్టాన్ని, బాధని, సంతోషాలని పంచుకోవటానికి కూడా స్నేహానికి చెప్పుకోవడంలో ఎటువంటి అంటే అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు, అబ్బా ఏంటి దీన్ని కూడా మనం స్నేహితులకు చెప్పాలా ఇలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదు, కుటుంబానికి ఇచ్చిన ప్రాధాన్యత స్నేహానికి ఇస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబంతో పాటుగా కష్టకాలంలో సలహాలను అంటే ఎన్నో రకాలైన కష్టాలు వచ్చినప్పటికీ కూడాను కుటుంబంతో పాటు కలిసి ఉండి ఆ యొక్క కష్టకాలంలో స్నేహితులకి కూడా ఆ కష్టం నుంచి బయటపడడానికి గల సలహాలను ఇచ్చి ఆ యొక్క సలహాలను వారిని పాటించమని చెప్పి ఆ కష్టకాలంలో కూడా దూరం పెట్టని గొప్ప స్నేహం అనేది తులా రాశి వారిది. కాబట్టి వీరికి ఎటువంటి స్వార్థం ఉండదు. స్వచ్ఛమైన గంగలాగా వీరి యొక్క మనసు ఉంటుందన్నమాట. కాబట్టి ఇటువంటి వారు మీకు తులా రాశి వారు స్నేహితులుగా దొరికితే ఎట్టి పరిస్థితులలో కూడా వారిని వదులుకోవద్దు అని చెప్పి చెప్తున్నానన్నమాట. ఇక ముఖ్యంగా వీరు చిన్న చిన్న విషయాలలో ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. మనసుకు ఏది అనిపిస్తే అది చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. తమ కుటుంబం సంతోషం కోసం తమ యొక్క ఆనందాన్ని కూడా త్యాగం చేస్తారనమాట. వీరికి ప్రశాంతకరమైన వాతావరణం అంటే చాలా ఇష్టం. గొడవలు, నెగిటివ్ ఉన్న చోటికి, ఎప్పుడూ కూడా ఆందోళనలు ఉండే చోటికి, ఎప్పుడూ కూడా గొడవలు పడే జనాల దగ్గరికి వెళ్ళడం కానీ ఇటువంటివి చేయరు. వీరికి ఎప్పుడూ కూడా పీస్ ఆఫ్ మైండ్ అనమాట. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండే చోటుకే వెళ్తారు. ప్రశాంతంగా ఉన్న దగ్గరే వీరు ఎక్కువగా ఉంటారనమాట. ఇక ముఖ్యంగా కుటుంబంతో భార్యతో ఏదైనా కానీ గొడవ అనిపిస్తే కనుక ఎంత దూరమైనా కానీ వెళ్ళిపోతారనమాట. కొన్ని కొన్నిసార్లు వీరి యొక్క కోపం, ఆవేశం అనేది చాలా ఎక్కువగా చూపించి అవతలి వారు గుండె పగిలేటట్లుగా అవతలి వారి యొక్క ఆ మాట అబద్ధమని రుజువు చేయడానికి ఎంతకైనా కూడా తెగిడుస్తారనమాట. ఆ యొక్క అంటే ముఖ్యంగా మా కుటుంబానికి సంబంధించిన విషయంలో ఏ పని చేయడానికి కూడా అస్సలు ఆలోచించరు. అదంతా కూడా కుటుంబం మీద ప్రేమతోటి, కుటుంబం మీద బాధ్యతతోటి వీరి యొక్క ఆ కోపం, ఆవేశం వెనకాల కూడా కుటుంబం గురించి ఒక గొప్ప ఆలోచన ఉంటుంది. కుటుంబం సంతోషం కోసం చేయగలిగిన కోపమే అది అయి ఉంటుంది తప్ప ఇక మరి ఏ ఎటువంటి అశాంతి అనేది వారిలో ఉండదన్నమాట. ఇక ప్రేమ, వైవాహిక జీవితానికి వస్తే ఏదైనా కానీ ప్రేమ అంటే ఆ ప్రేమని పెళ్లి దాకా తీసుకువెళ్ళగలిగే అంత ధైర్యం అనేది తులారాశి వారికే ఉంటుందన్నమాట. అనుకున్నది సాధించడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత పనైనా చేస్తారు. తమ భాగస్వామి కోసం ఏ పని చేయడానికైనా కానీ అస్సలు వెనకాడరు. చివరికి ఆ ప్రేమ వివాహాన్ని సక్సెస్ చేసుకుంటారు. ఇక ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకులు విజయానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఆ యొక్క విజయం సాధించడం కోసం రాత్రింబగళ్ళు కష్టపడతారు. నిద్రలేని రాత్రులను కూడా గడుపుతూ ఉంటారు. టైంకి తిన్నామా, టైంకి పడుకున్నామా, ఇలా వీటి గురించి పట్టించుకోకుండా ముఖ్యంగా అందులో అంటే ఆ చేసే పనిలో విజయం కోసం ఎంత కష్టమైనా పడతారు. ఆఖరికి ఆకలికి కడుపు మాడుతూ ఉన్నా కూడా ఆకలిని కూడా తట్టుకొని నిద్రని కూడా త్యాగం చేసి ఆ పనిలో విజయాన్ని సాధించడంలో తులారాశి వారు వారికి వారే సాటి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎవరికైనా ఒక మాట ఇచ్చారు అంటే కనుక ఆ మాటని నిలబెట్టుకోవడం కోసం ఎంత కష్టమైనా పడి ఆ మాటని నిలబెట్టుకుంటారనమాట. ఇక వీరికి నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే వస్తాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడూ కూడా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ని కలిగి ఉంటారనమాట. వీరు పది మందిలో ఒకరిగా బ్రతకరు, గుంపులో గోవిందలాగా ఉండరనమాట. పది మందికి వీరే నాయకత్వం వహించేటట్లుగా అంటే ఒక లీడర్ లాగా పది మందికి వీరు ఒక ఆదర్శంగా నిలుస్తారనమాట. వీరి కింద పని చేయడానికి అవతలి వారు కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరు పనివారిని పనివారిలాగా చూడకుండా అందరినీ కూడా సమానమైన దృష్టితో చూస్తూ పనివారికి సైతం విలువనిచ్చే గొప్ప మనస్తత్వం కలిగిన వారు తులా రాశి. సమాజంలో వీరికంటూ ఒక మంచి పేరు, ఒక మంచి గుర్తింపును అయితే ఎప్పటికప్పుడు కూడా సంపాదించుకుంటూనే ఉంటారనమాట. అనవసరమైన చోట నోరు అస్సలు విప్పరు. అవసరం వచ్చిన చోట మాత్రం గట్టిగా అరిచైనా కానీ వారికి దక్కాల్సింది దక్కించుకుంటారనమాట. వీరికి చాలామంది కూడా ఎన్నో రకాలుగా సలహాలు ఇచ్చినప్పటికీ కూడాను వీరు చేసే పనే వీరు కరెక్ట్ అనుకుంటారు, అందులో ముందుకు వెళ్తారు. ఎన్నో అపజయాలు ఎదురైనప్పటికీ, ఓటమి ఎదురైనప్పటికీ కూడాను ఆ యొక్క ఓటమిని సైతం ఎదిరించి విజయం వైపు అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తారు. వీరికి ఎంతమందికో సలహాలు ఇచ్చే మనస్తత్వం ఉంటుందన్నమాట. కష్టాల్లో ఉన్నవారికి మీరు అలా చేసుకోండి, ఇలా చేసుకోండి, అలా చేసుకుంటే మీరు కష్టం నుంచి బయటపడతారు, ఇలా చేసుకుంటే మీరు కష్టం నుంచి బయటపడతారు, అలా సలహాలు ఇచ్చి అవతలి వారి యొక్క కష్టాలను చూసి జాలి పడే మనస్తత్వం ఉంటుంది. దాన గుణం కూడా ఉంటుందన్నమాట. కష్టకాలంలో తమ వంతుగా సమాజానికి ఏదైనా కానీ మంచి చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేస్తారనమాట. వీరి జీవన విధానం అనేది చాలా క్రమశిక్షణగా, చాలా పద్ధతిగా ఉంటుంది. వీరు చేసే పనికి అవతలి వారు చూసి కుళ్ళు పడతారు, ఈర్ష్య పడతారు. అంతేకాని వీరిని ఆ కుళ్ళు, ఆ ఈర్ష్య అనేవి తాకను కూడా తాకలేవు. ఎందుకంటే వీరికి దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. వీరు గాలిలో మేడలు కట్టే స్వభావం వీరిది అస్సలు కాదు. ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం వైపు అడుగులు వేస్తారు. ఖచ్చితంగా అనుకున్న పనిని సాధిస్తారనమాట. అనుకున్న పనిలో ఎన్ని అపజయాలు వచ్చినా కూడా వెనక్కి తగ్గకుండా కష్టాన్ని, శ్రమని నమ్ముకొని ఆ యొక్క విజయం వైపు అడుగులు ముందుకు వేసుకుంటూ వెళ్తారనమాట. ఇక ముఖ్యంగా వీరికి కలగబోయే మూడు అదృష్టాల విషయానికి వస్తే, వీరికి ఎంత అంటే గతంలో ఏదో ఒక పని చేసి ఎవరికో సహాయం చేసి, ఎవరికో రుణపడి, ఎవరికో మంచి చేసి ఉండి వారు మర్చిపోయినప్పటికీ కూడాను ఆ కర్మ ఫలితం అనేది ఇప్పుడు వీరికి మంచిగా తిరిగి రాబోతుందన్నమాట. అంటే కొన్ని కొన్ని కర్మలు అనేవి మనం మంచి చేసి మర్చిపోతూ ఉంటాం, కానీ భగవంతుడు మర్చిపోడు కదా. ఆ యొక్క మంచి కర్మ అనేది వీరికి ఇప్పుడు మంచి చేయడానికి రాబోతుంది. అది ఏ రకంగానైనా కానీ, ఇటు వారు చేస్తున్న పనిలోనైనా కానీ, లేదా ఉద్యోగంలో కనుక ఉంటే వారికి ప్రమోషన్స్ రావడం కానీ, లేదా జీతాలు పెరగడం కానీ, వ్యాపారాలు చేస్తూ ఉంటే వ్యాపారాలలో కలిసి రావడం కానీ, ఇలా వారికి ఆ యొక్క మంచి కర్మ ఫలితం అనేది తిరిగి రాబోతుంది అనమాట. ఇది ఒక మొదటి శుభవార్త. ఇక రెండవది ఏంటి అంటే కనుక ఒక గురువు రూపంలో, అంటే ఒక గురువు వీరికి ఒక స్నేహితుని రూపంలో, ఒక బంధువుని రూపంలో వీరికి వచ్చి ఏదో ఒక రకంగా సహాయం చేసి వెళ్తారనమాట. అంటే ఒక స్నేహితుని రూపంలోనైనా కానీ, బంధువు రూపంలోనైనా కానీ, లేదా కుటుంబ సభ్యుల రూపంలోనైనా కానీ ఆ యొక్క గురువు ఇచ్చే సలహాని కనుక వీరు పాటించినట్లయితే డెఫినెట్గా మీకు అందులో విజయం అనేది దక్కుతుందన్నమాట. కాబట్టి మీరు ఇప్పుడు ఏదైనా ఉద్యోగాలు చేయాలి అని చెప్పి ఆ ఉద్యోగం కోసం వెతుకులాటలో ఉన్న, వ్యాపారాలు మొదలుపెట్టిన, బిజినెస్లు స్టార్ట్ చేసిన, ఏదైనా కానీ మీరు స్టార్ట్ చేస్తే అందులో మీకు ఖచ్చితంగా విజయం అనేది వస్తుందన్నమాట. మీకు కష్టం ప్లస్ అదృష్టం ప్లస్ నైపుణ్యం ప్లస్ జ్ఞానం ప్లస్ ఇవన్నీ కూడా కలిసి అన్ని రకాలుగా మీకు డబ్బు డబ్బు అనేది మీకు విపరీతంగా కలిసి రాబోతోంది. ఇది మూడవ అదృష్టంగా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ యొక్క తులా రాశి వారికి ఈ మూడు అదృష్టాలు అనేవి చాలా చాలా చక్కగా కలిసి రాబోతున్నాయి. ఇక మీరు ఏది పట్టుకున్నా కూడా బంగారం కాబోతుంది. కానీ రెండు పేర్లు గల వ్యక్తుల గురించి తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. ఆ రెండు పేర్లు గల వ్యక్తులలో మొదటిది హెచ్, రెండవది వచ్చేసేసి పి అనమాట. ఈ హెచ్ అక్షరం ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. ఈ హెచ్ అనే అక్షరం ఉన్నవారు వారి స్వార్థం కోసం మీ యొక్క మంచితనాన్ని, మీ యొక్క దాన గుణాన్ని వాడుకోవడానికి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ హెచ్ అనే అక్షరం ఉన్నవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి వల్ల మీకు నష్టమే జరుగుతుంది. వారి యొక్క అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని ఒక కూరలో కరివేపాకు తీసేసినట్లుగా తీసేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం వీరిది. ఇక తరువాత పి అనే అక్షరం ఉన్నవారు వీరేంటంటే కనుక మంచితనం అనే ముసుగుతో వేసుకో తొడుక్కొని మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడరు. అంతకైనా దిగజారతారు, అడుక్కోవడానికి కూడా సిద్ధపడతారనమాట. కానీ అవతలి వ్యక్తిని నాశనం చేసి తరువాత వారే మంచివారు అని ముద్ర వేసుకొని తిరుగుతారనమాట. కాబట్టి ఈ రెండు అక్షరాలు ఉన్నవారు మీకు స్నేహితుల రూపంలో ఉన్న, బంధువుల రూపంలో ఉన్న, లేదా ఇంకా మరెవరి రూపంలో ఉన్న, మీ చుట్టుపక్కల నైబర్స్ కానీ లేదంటే మీ కొలీగ్స్ రూపంలో ఉన్నా కానీ వారితో కాస్తంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఈ రెండు రోజుల్లో కూడా ఈ మూడు అదృష్టాలు మీకు ఖచ్చితంగా కలిసి వస్తాయి. మీరు చేస్తున్న వ్యాపారాలలో, వృత్తి ఉద్యోగాలలో అన్నింటి పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. ప్రయాణాలు కూడా చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉంటుంది ఈ రోజు ఈ రెండు రోజుల్లో. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండండి, టైంకి తినండి. మీరు పని ఒత్తిడి అంటే డబ్బు సంపాదించే వేటలో పడి ఆహారాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, నిద్రని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆ రెండింటిని కూడా సరిచూసుకొని చక్కగా ఇటు ఆరోగ్యకరమైన మంచి ఫుడ్ని తీసుకుంటూ టైంకి తిని టైంకి పడుకొని చక్కగా మీరు మంచిగా హెల్త్ని చూసుకుంటూ ఉంటే డబ్బు దానంతటికి అదే వస్తుంది. మీ రాశికున్న అదృష్టమే అదనమాట.
మీరు కష్టాన్ని శ్రమని నమ్ముకుంటారు కాబట్టి అదృష్టం అనేది మీ వెన్నంటే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అర్థమైంది కదా? ఇక ఈ రెండు రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. మీరు కుదిరినట్లయితే కనుక రే ఈ రెండు రోజుల్లో శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు గ్రహాల స్థితి కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. గ్రహాల స్థితి అనుకూలంగా ఉంటే ఇక మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయం అనేది తప్పకుండా దక్కి తీరుతుందన్నమాట. మరి ఈ యొక్క తులా రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం, ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.